Praise the lord. యెహోషువ గ్రంథంలో ప్రశ్నలు మరియు సమాధానాలు. మొదటి ప్రశ్న, యెహోషువ యెరికోను చూచి రమ్మని ఎంతమంది వేగుల వారిని పంపెను? ఆప్షన్ ఏ ఇద్దరు, బి ముగ్గురు, సి నలుగురు, డి ఐదుగురు. The correct answer is option A ఇద్దరు. రెండవ ప్రశ్న, వేగుల వారు ఎవరి ఇంట చేరెను? ఆప్షన్ ఏ రూతు, బి రాహాబు, సి రాహేలు, D Delilah. The correct answer is option B Rahab. మూడవ ప్రశ్న, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందును అని యెహోవా ఎవరితో అనెను? ఆప్షన్ ఏ అహరోను, బి నెహెమ్యా, సి యెహోషువ, డి దానియేలు. The correct answer is option C యెహోషువ. నాలుగవ ప్రశ్న, ఏ కత్తులు చేయించి ఇజ్రాయేలీలకు సున్నతి చేయమని యెహోషువకు ఆజ్ఞాపించెను? ఆప్షన్ ఏ రాతి కత్తులు, బి ఇనుప కత్తులు, సి వెండి కత్తులు, డి బంగారు కత్తులు. The correct answer is option A రాతి కత్తులు. ఐదవ ప్రశ్న, శపితము చేయబడిన దానిలో కొంత తీసుకుని దాచుకుని మరణమైంది ఎవరు? ఆప్షన్ ఏ కోరహు, బి ఆకాను, సి సంసోను, డి యోసేపు. The correct answer is option B ఆకాను. ఆరవ ప్రశ్న, ప్రార్థన ద్వారా సూర్యచంద్రులను ఆపింది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, బి యోసేపు, సి యెహోషువ, డి దానియేలు. The correct answer is option C యెహోషువ. ఏడవ ప్రశ్న, అక్సా తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ కాలేబు, బి ఒత్నీయేలు, సి యెహోషువ, డి దానియేలు. The correct answer is option A కాలేబు. ఎనిమిదవ ప్రశ్న, ప్రత్యక్షపు గుడారమును ఎక్కడ వేసెను? ఆప్షన్ ఏ షిలోహు, బి కర్మెలు, సి యెరికో, డి సొదొమ. The correct answer is option A షిలోహు. తొమ్మిదవ ప్రశ్న, కాలేబు అల్లుడు ఎవరు? ఆప్షన్ ఏ కోరహు, బి ఆకాను, సి యెహోషువ, డి ఒత్నీయేలు.
The correct answer is option D ఒత్నీయేలు. పదవ ప్రశ్న, యెహోషువ ఎన్ని సంవత్సరాల వయసులో మృతి పొందెను? ఆప్షన్ ఏ తొంభై, బి వంద, సి నూట పది, డి నూట ఇరవై. The correct answer is option C నూట పది. పదకొండవ ప్రశ్న, ఐగుప్తు నుండి తీసుకుని వచ్చిన యోసేపు ఎముకలను ఎక్కడ పాతిపెట్టారు? ఆప్షన్ ఏ షిలోహు, బి షెకెము, సి కర్మెలు, D యెరికో. The correct answer is option B షెకెము. పన్నెండవ ప్రశ్న, యెహోషువ గ్రంథంలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ ఇరవై ఒకటి, బి ఇరవై రెండు, సి ఇరవై మూడు, డి ఇరవై నాలుగు. The correct answer is option D ఇరవై నాలుగు.